అది అంబేద్కర్ పార్టీ, గద్దరన్న పార్టీ, అమ్ముడుపోని పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, బీసీల ఏకైక పార్టీ, మీ దొంగలు గజ దొంగలు ఉన్న 7 పార్టీలతో పోరాడుతున్న ఏకైక పార్టీ. ఇప్పుడు షర్మిల ప్యాకేజ్ స్టార్ కాదా? కాంగ్రెస్ ని వైఎస్ఆర్ ని చంపింది చేసింది వీళ్ళని రోజు తిట్టి వాళ్ళ అన్నయ్యతో ఫైట్ చేయడానికి ఇక్కడికి వచ్చి ప్యాకేజ్ స్టార్ అయిందా లేదా? పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ కాదా బీజేపీలో టీడీపీలో కలిసినప్పుడు? చిరంజీవి ప్యాకేజ్ స్టార్ కాదా కాంగ్రెస్ లో కలిసినప్పుడు? కాపులందరూ చిరంజీవిని పవన్ కళ్యాణ్ వెలివేయాలా వద్దా? అరే కేఏ పాల్ కాపు ఉంటుండగా ఒక బీసీ కాపు వీళ్ళందరికీ గుండె గీయడానికి నేను ఉంటుండగా మీరు ఇంకో పార్టీ ఎందుకు? అదే నేను ప్రశ్నిస్తుంది.
చూడండి,
స్టీల్ ప్లాంట్ ని ఆపింది నేను తప్ప ఇంకెవరైనా ఆర్డర్ తీసుకొచ్చారా?
సైడ్కి
ఒక ఆర్డర్ చూపించమనండి. తెలుగుదేశం పార్టీ స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీ అమ్మిందా లేదా? వైసీపీ అమ్మిందా లేదా? కాంగ్రెస్ పార్టీ అమ్మిందా లేదా?
మీరు రండి.
బీజేపీ అమ్ముతుందా లేదా?
అంటే ఫ్రేమ్లో మీరు అందరూ
బీజేపీ మోదీ మిత్రుడు బినామీ బయట అదానికి అమ్మారా లేదా? గంగవరం పోర్టు 1800 ఎకరాలు 60,000 కోట్లది 620 కోట్లు అమ్మారా లేదా? నా లైఫ్ రిస్క్ తీసుకొని నేను మీ కొరకు పోరాడతాను. నాకేం కర్మ?
పాన్ గారు,
2007 జూన్ 8 వరకు 25 సంవత్సరాలు ఒక ప్రెస్ మీట్ పెట్టలే.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ కోఆర్డినేషన్ తో ముందుకు వెళ్ళి రాష్ట్రాన్ని హ్యూజ్ గా అభివృద్ధి వైపు నడిపిస్తున్నారంటే మీరు గొడవలతో నింపేస్తున్నారని అంటున్నారు. మీ ఆరోపణల వాస్తవాల క్రెడిబిలిటీ ఏంటి అసలు ఏం చెప్తారు?
అమ్మా 2 + 2 4. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ముఖ్యమంత్రి 8 ఏళ్ళు అయింది. 1,20,000 కోట్ల అప్పు, అంటే నెలకి 15,000 కోట్ల రూపాయలు అప్పు, రోజుకి 500 కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది పవన్ కళ్యాణ్. చంద్రబాబు ఒక తొత్తు మోదీకి, పవన్ కళ్యాణ్కి.
వారని డోర్ అవతల
అవనండి క్వశ్చన్ ఇక్కడ అవనండి, ఆన్సర్ అవ్వకుండా మళ్ళీ క్వశ్చన్ ఏంటి?
చేయనివ్వండి సార్.
మంచి ఒకటే ప్రశ్న,
లేదా పర్లేదేంటి?
మంచి ప్రశ్న అడిగారా మా సిస్టర్, దానికి నేను ఆన్సర్ చెప్తున్నాను క్లియర్ గా.
ఏ ఛానల్ అతను?
నాగబాబు ఏమంటాడు? పవన్ కళ్యాణే బ్యాక్ బోన్ దేశానికి. అరే నీకు 5 పార్టీలతో పోటీ చేస్తే 5-6% వచ్చిందని నీకు తెలిసే కదా. నువ్వు బీజేపీకి టీడీపీకి అమ్ముకుపోయావు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్షే కదా. లేకపోతే లైఫ్ లో ఎమ్మెల్యే అవుతాడు ఆయన. 2008-9లో అల్లు అరవింద్ పోటీ చేసి చిత్తుగా ఓడిపోలేదా? చిరంజీవి తన సొంత ఊర్లో చిత్తుగా ఓడిపోలేదా?
ఇప్పుడు నేను ఇక్కడ పోటీ చేశాను, మక్కు ఎత్తుకొని తిరుగుతున్నాను. ఎందుకు? ఈవీఎంల ద్వారా ఎలక్షన్ ట్యాంపర్ అయింది. ఈ మహానుభావుడు భరత్కి ఆయన అందాన్ని చూసి ఎవడు 9 లక్షలు ఓట్లేదని తెలుసు. అది ఈవీఎంలు ట్యాంపర్ చేసుకున్నారని నేను రుజువు చేశాను సుప్రీంకోర్టులో. మాట్లాడలే, ఈవీఎంలు ట్యాంపరింగ్ లైవ్ లో పెట్టమన్నా. చేతకాని సుప్రీంకోర్టు జడ్జిలు లైవ్ ఎట్లా పెట్టమన్నా, ఎలా ట్యాంపర్ చేస్తారో నేను చూపిస్తానని ఎక్స్పర్ట్లు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు హరిప్రసాద్ కదా చూపించాడు. మరి ఈవీఎంలు ట్యాంపర్ అవ్వకపోతే ఈ మహానుభావుడు భరత్కి 9,09,000 ఓట్లు ఎలాగొచ్చాయి? అప్పుడే 4 లక్షలు వచ్చాయి. బీజేపీతో కలిసినందుకు 30% క్రిస్టియన్స్ ముస్లిమ్స్ దూరం అయిపోయారు. 3 లక్షలు రావాలి కదా. ఇప్పుడు బొత్స ఝాన్సీకి 9 లక్షలు వచ్చాయంటే అనుమానితులు. 5 లక్షల క్రిస్టియన్స్ ఆవిడకి ఓటేశారని. ఒక్క క్రిస్టియన్ ఒక్క ముస్లిం బీజేపీ టీడీపీ అభ్యర్థికి భరత్ ఓట్లేలేదు కదా. మరి 3 లక్షలు రావాల్సిన ఆయనకి 9 లక్షలు ఎలాగొచ్చాయి?
సార్, ప్లాంట్ కోసం మరో క్వశ్చన్, 11,000 కోట్లు అంటే ఈ 7 నెలల పాలనలో బిగ్ అచీవ్మెంట్ అని కూటమి చెప్తా ఉంది. మీరు యాక్సెప్ట్ చేయట్లేదా, లేకపోతే 11,000 కోట్లకు సంబంధించి క్లారిటీ అడుగుతున్నారా?
11,000 కోట్లు కాదు, 11 రూపాయలు ఇంకా రాలేదు. ఇవన్నీ ఫేక్ డీల్స్. ఇస్తాము ఓకే, ఇవ్వు అప్పే, మనకెందుకు అప్పు? అప్పు నేనైతే స్టీల్ ప్లాంట్ మీద 5 లక్షల కోట్లు అప్పు తీసుకొస్తాను, దాని విలువ 8 లక్షల కోట్లు, 60% అప్పు ఇస్తాను. ఆడు 11,000 కోట్లు అప్పు ఇచ్చి మన 8 లక్షల కోట్లు దోచుకోవడం ఏంటి? ఇప్పుడు వరకు దోచుకున్నారా లేదా? అదానీకి అమ్మారా లేదా? అదానీ ఎవడు? మోదీ తొత్తు, మోదీ బినామీ, మోదీ మిత్రుడు, Modi best friend. Is it not true? అరే మేము 55,000 కోట్లు మా విశాఖపట్నం, మా ఆంధ్ర నుంచి ట్యాక్స్ రూపంలో స్టీల్ ప్లాంట్ కి 55 సంవత్సరాలు కట్టాం. మా డబ్బు మాకు తిరిగి ఇచ్చాయి ట్యాక్స్. ఈ దద్దమ్మలు ఎవడు నడపలేడు కనుక వీళ్ళు అమ్మేస్తున్నాడు. టీడీపీ చంద్రబాబు నాయుడు భూములు అమ్మలేదా? స్టీల్ ప్లాంట్ భూములు అమ్మలేదా? రాజశేఖర రెడ్డి అమ్మలేదా? కాంగ్రెస్ వాళ్ళు అమ్మలేదా? జగన్ మోహన్ రెడ్డి కూడా అమ్మలేదా? ఈ దరిద్రులు మన రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు. ప్రత్యేక హోదా తీసుకురాలేరు, స్మార్ట్ సిటీలు కట్టలేరు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేరు.
తమ్ముడు
నెలకు 15,000 కోట్లు అప్పు. మహానుభావుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత అదేదో ఇచ్చింది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఇప్పుడే ముఖ్యమంత్రి ఇచ్చిస్తే కనీసం నెక్స్ట్ టైం అయినా మనకు అవకాశం ఉంటుంది. లేదంటే ఏం చేస్తాడు? చంద్రబాబు నాయుడిని తిడతాడు, బీజేపీ వాళ్ళు చంద్రబాబును మళ్ళీ జైల్లో పెడతారు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడానికి ఆల్రెడీ ప్లానింగ్ లో ఉన్నారు. అందుకనే ఆడెవడాడి పేరు ఒకటి ఉంది, ఇండియానంతా 5 దేశాలు ఒకటి చేసేస్తాను అన్నాడు. ఇప్పుడు కొత్తగా బీజేపీ రాష్ట్రానికి ప్రెసిడెంట్ అయ్యాడు. పిచ్చి పిచ్చిగా వాగుతుంటాడు రామ్ మాధవ్ అనుకున్నా. ఆడో తుగ్లక్. అమెరికాలో 2014లో నేను ఉంటుండగా అంటాడు, ప్రపంచంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, మియన్మార్, నేపాల్ ఇండియాలో కలిపేస్తాడు. ఇలాంటి తుగ్లక్ మాట్లాడుతుంటే మన ఇండియాకి ఎలాగుంటుంది? అలాంటి తుగ్లక్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ బీజేపీ ప్రెసిడెంట్ గా చేస్తున్నారని విన్నాను. మరి చేశారు, పెడుతున్నారో ఇన్ఛార్జో ఏదో.
అది కాదు.
రాజమండ్రిలో పురంధేశ్వరికి వెళ్ళడం ఏంటి? అక్కడ రాజమండ్రిలో ఎంపీగా ఓడిపోయింది సార్, I lost అంటాడు. ఒరే బాబు, నువ్వు వైసీపీ కూడా నువ్వు లాస్ట్ అంటావేట్రా? నువ్వు ఓడిపోలేదు, అసలు నువ్వే గెలిచావు, పురంధేశ్వరికి వెళ్ళలేదని ఆయనకి చెప్పాను నేను. మన ఫ్లైట్ లో కొలిస్తే వాళ్ళు ఈవీఎంల ధర గెలుస్తున్నారు కాబట్టి దమ్ముంటే I'm challenging Modi government, join and conduct the election with ballot paper. ఎందుకంటే ట్రంప్ కంటే ఎక్కువ మంది శత్రువులు ప్రపంచంలో ఎవరికి లేరు. అలాంటి ట్రంప్ మళ్ళీ ప్రెసిడెంట్ ఎలాగయ్యాడు? అక్కడ డెమోక్రసీ ఉండబట్టి, ఇక్కడ లేని దాన్ని బట్టి. అమెరికాలో డెమోక్రసీ ఉంది, ఇండియాలో డెమోక్రసీ లేదు కనుక మోదీ ఎవరిని చేస్తే రేపు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు ఇప్పటి నుంచే మన రాష్ట్రాన్ని దోచుకోవడానికి. ఇప్పుడు నడుపుతుంది పవన్ కళ్యాణే, చంద్రబాబు కాదు. పవన్ కళ్యాణ్ ఏం చెప్తే బీజేపీ అదే చేస్తుంది. అందుకనే పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నాను, మనకున్న 55,000 కోట్లు మనం సెంటర్కి ఇచ్చాం స్టీల్ ప్లాంట్ తరఫున. ఆ 55,000 కోట్లు నువ్వు తిరిగి తీసుకురా. ఆ 14,000 ఎకరాలు అమ్మేసి నువ్వు తిరిగి తీసుకురా. అప్పుడు వేల వెళ్తాం. స్టీల్ ప్లాంట్ కావాలంటే ఒక్కోడికి 8 కోట్లు ఇద్దాం ఎంప్లాయీస్కి. ఇప్పుడు భిక్షం ఇచ్చే కంటే, అప్పులు ఇచ్చే కంటే దమ్ముంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలి. Thank you very much.
Thank you sir, thank you. Right.